పంతొమ్మిది వందల నలభై రెండు ఆగస్టు పద్నాలుగున విడుదలైన సాంఘిక చిత్రం దీనబంధు సమకాలీన సామాజిక సమస్యలను ప్రతిబింబించే కథాంశానికి దీనజనోద్ధారణే దీనబంధు దివ్య సందేశం అనే ట్యాగ్ లైన్తో ప్రచారం చేశారు. రూపవాణి పిక్చర్స్ బ్యానర్లో తయారైన ఈ సినిమాకి దర్శకుడు M L Tandon, C H Narayanarao, Tanguturi Suryakumari గార్లు హీరో హీరోయిన్లు. మిగతా పాత్రల్లో డాక్టర్ వెంకటాచలం, పారుపల్లి సత్యనారాయణ, రజనీదేవి, నటేశయ్య మొదలైన వారు నటించారు. మద్రాసులోని న్యూటోన్ స్టూడియోలో నిర్మాణమయ్యింది. నిరంజన్ పాల్ కథ సమకూరిస్తే బలిజేపల్లి లక్ష్మీకాంత కవి, శంకరంబాడి సుందరాచారి గార్లు పాటలు రాశారు. దినకర్రావు, అప్పు ఇద్దరూ కలిసి సంగీతం సమకూర్చారు. ఈ సినిమాలో దాదాపు అరడజను పాటల్ని టంగుటూరి సూర్యకుమారి గారే పాడారు. అవన్నీ తరువాత గ్రామ్ఫోన్ రికార్డులుగా కూడా వచ్చాయి. రచయిత శంకరంబాడి సుందరాచారి గారు ఒక పాట పాడడంతో పాటు చిన్న పాత్రలో కూడా వెండితెర మీద కనిపిస్తారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గీతం మా తెలుగు తల్లికి మల్లెపూదండని ఈ సినిమా కోసమనే సుందరాచారిగారు రాశారు. కానీ దాన్ని ఈ సినిమాలో ఉపయోగించలేదు. ఆ తరువాత టంగుటూరి సూర్యకుమారి గారు పాడడం ద్వారా ఆ పాట ప్రాచుర్యంలోకి వచ్చింది. దీనబంధు చిత్రం ప్రజాదరణ పొందలేదు.